ప్రియమైన ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, మిత్రులారా, ఆగస్ట్ పదిహేనున మనం స్వాతంత్య్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ రోజున మనదేశం బ్రిటిష్ ఆధిపత్యం నుంచి విముక్తి పొందింది. మన స్వాతంత్య్రం కోసం జీవితాలను త్యాగం చేసిన మహోన్నతులు అనేక మంది ఉన్నారు. వారి త్యాగాలు, నిరంతర పోరాటం వల్లే మనము ఈ రోజు వేడుకలు జరుపుకోగలుగుతున్నాం. మన తెలుగు జాతికి స్వాతంత్య్ర సంగ్రామంలో విశేష స్థానం ఉంది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వంటి గొప్ప యోధులు భారత స్వాతంత్య్రం కోసం పోరాడారు. వారి బలిదానం మనకు స్ఫూర్తిదాయకం. స్వాతంత్య్రం అనేది మనకు వచ్చే హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా. మన దేశాన్ని అభివృద్ధి పథంలోనికి చేర్చేందుకు అందరం కృషి చేయాలి. విద్యను అభివృద్ధి చేసుకోవాలి. పరస్పరం ప్రేమ, స్నేహంతో ముందుకెళ్లాలి. చివరగా మన దేశానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్ అని గొంతు కలిపి అరవుదాం. ధన్యవాదాలు.